Hi hello welcome to Sri Collections అండి. ఈరోజైతే మంచి మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే వచ్చేసాయి అనమాట. మంచి పింక్ కలర్లో ఉంది, ఫుల్ అనమాట. కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మంచి బార్డర్స్ అండి, కంచి బార్డర్స్. చాలా పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. అండ్ టమాటో పింక్ షేడ్లో అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేసి navy blue and red బూటీస్ అయితే వచ్చాయన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. బట్ మహేశ్వరి సిల్క్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. అండ్ టూ కలర్స్లో మాత్రమే అవైలబుల్ ఉంది, tomato pink and mustard yellow. Tomato pink and navy blue shade వస్తుంది. ఇదేమో mustard yellow and coffee colour అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మహేశ్వరి సిల్క్ కదా, చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి బడ్జెట్లో ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసేసి కామెంట్ చేసేయండి. Thank you, thank you so much.